Hi friends, welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈరోజు అయితే చేనుకి వచ్చేసినాం. ఇంక ఇప్పుడైతే నేను టమాటా తోట కలుస్తున్నా.
ఎన్ని గంటలకు వచ్చినాం చేనుకి ఈరోజు?
లెవెన్కి వచ్చినాం.
లెవెన్కి వచ్చినాం కదా. ఇంకా నిన్నైతే స్వప్న టమాటా తోట ఆ మాడి కలిసింది, అవతల మాడి. ఇంకా ఈరోజు అయితే ఈ మాడి కలుపు అయితే తీస్తుంది. ఇవన్నీ దంతె దొబ్బిన సార్లు, దంతె దొబ్బిన సార్లను స్వప్న కలుస్తుంది. ఈ రెండు చెట్ల మధ్యలో రెండు చెట్ల మధ్యలో ఈ నడుమ దంతె దొబ్బేసినాము. ఇంకా చెట్టు చెట్టు దగ్గరనే కలుపు ఉంది. ఇంకా స్వప్న అయితే కలుపు తీస్తుంది. ఇంకా మా బాబేమో అక్కడ చెట్టు దగ్గర కూర్చొని వీడియో చూస్తుండు మొబైల్లో. వారు ఒకసారి ఇటు రా బేటా. ఒక్కనికి బోరు కొడుతున్నట్టుంది వానికి కదా.
అవును.
నీకు లేడు, మమ్మీ లేదు, ఒక్కడు ఒంటరిగా అయ్యిండు. వానికి ఏం చేయాలనో తెలియక ఫోన్లో గేమ్ ఆడడము, ఏదన్నా వీడియో చూడడమో చేస్తుండు.
ఫో ఫోన్ ఆడుతుండు బాగా.
తిన్నాడా ఈరోజు మంచిగా?
తిన్నాడు.
తిన్నావా బేటా? ఏం చేస్తున్నావు? గేమ్ ఆడుతున్నావా, వీడియో చూస్తున్నావా? కూర్చో, ఆడ కూర్చో, కూర్చో, మెల్లగా మెల్లగా, జాగ్రత్త నాన్న. వానికి ఏం చేయాలనో అర్థమవుతలేదు. ఒక్కరం ఉంటే ఎట్లా టైంపాస్ అవుతుంది మనకు, వానికి కూడా అంతే టైంపాస్ కాదు కదా.
అవు.
మొక్కలు అయితే చాలా గ్రోత్ వచ్చినాయి. ఇంకా మొక్క చూడు, నర్సరీ నుంచి తెచ్చినప్పుడు చిన్నగా ఉండే ప్లాంట్స్ ఇప్పుడైతే పెద్దగా అయినాయి. ఈ కాండం కూడా కొంచెం దొడ్డు దొడ్డుగా అయినాయి కాండాలు కూడా, మొక్కల కాండాలు చిన్నగా ఉండే అప్పుడు.
అవును. మంచిగా అయినాయి పైసలు
దంతేయడం తెలియదు కదా, సగం వరకే దొబ్బిండు ఆయన. సగం దొబ్బుదామంటే దంతే లేదు.
ఎడబెట్టిండేమో మరి.
వడ్లు ఎప్పుడు నింపుదాం? కళ్ళంలో వడ్లు ఉన్నాయి కదా,
పొద్దున నింపుదామా?
పొద్దున నింపుదామా? ఓకే.
ఇప్పుడు
అయినా ఇప్పుడు నింపుకోవచ్చు కానీ ఆటో తీసుకురాలే. మళ్ళీ ఆటో కావాలంటే నేను ఇంటికి పోయి బైక్ ఇంటి దగ్గర పెట్టి ఆటో తీసుకొని రావాలి. మీరు ఒక్కరైతారు చేను దగ్గర.
అవి మళ్ళీ ఒకవేళ తీసుకురానికి పోయినంబడి వర్షం గినంగా వస్తే కష్టమవుతుంది,
కుప్ప తెరిచి వడ్లు నింపిన తర్వాత వర్షం వచ్చినా వడ్లు తడిచిపోతాయి.
సగం పనులు అవుతాయి మొత్తం.
ఇప్పుడేమో పడేం కప్పి ఉంది, వర్షం వచ్చినా ఏం కాదు. పడేం తీసి మనం సంచులు నింపేటకల్లా నింపుతుంటే వర్షం వచ్చినా కష్టమే, నింపి సంచులు ఆడబెట్టినాక వర్షం వచ్చినా కష్టమే.
అవును.
అందుకే ఎందుకంటే ఇప్పుడు వాతావరణం ఆల్రెడీ డల్గానే ఉంది, వర్షం రావడానికి సిద్ధంగా ఉన్నట్లే అనిపిస్తుంది.
ఇది ఈరోజు పొద్దున్న నుంచి ఇట్లనే ఉంది.
పొదటి నుంచి ఇట్లే ఉంది. నిన్న సాయంత్రం వర్షం వచ్చింది కాబట్టి చేను దగ్గర అయితే వర్షం పడలే, కానీ మా ఊర్లో వర్షం పడింది నిన్న. కానీ ప్రస్తుతం ప్రస్తుతం అయితే సిచ్యువేషన్ వర్షం వచ్చేటట్లు కనిపిస్తుంది వాతావరణం అయితే. అందుకని మాకు వడ్ల సంచులు నింపాలన్నా భయమే అవుతుంది, ఎందుకంటే కుప్ప తెరిచేసరికి వర్షం వచ్చినా కష్టమని. రేపు పొద్దున నింపుకుపోదాంలే.
రేపు పొద్దున అయితే తొందర తొందర
మరి ఇప్పుడు ఒక పని చేస్తాను నేను, నువ్వు కలువు, దంతే లేదు నేను దంతె దొబ్బడానికి పోయి ఆవులకి వాటర్ తాగిపిస్తా. ఆట ఆవులకి వాటర్ తాగిపించి షెడ్డులో కట్టేసి గడ్డేసేస్తా.
సరే.
టైం ఫోర్ థర్టీ అట్లా అవుతుంది కదా, మనం ఇంటికి పోవడానికి టైం కూడా అవుతుంది.
అవును
ఒక టైం వేస్ట్ చేయడం కన్నా నేను నా పని అన్నా చేసుకుంటా. సాయంత్రం తొందరగా వెళ్తాం కదా ఇంటికి, ఓకేనా?
అవును
నాన్న వస్తావా షెడ్ దగ్గరికి? దా వెళ్తున్నా నేను మళ్ళీ.
సరే.
మెల్లగా నీకు అయినంత వరకు కలువు, తొందర పడకు, ఓకే?
యమ్మ నీళ్ళు
వాటర్ తాగరా.
నువ్వు తాగినా కొన్ని కాబట్టి
తాగిండు, ఆ ఎంటీ ఉంది కదా ఆ వాటర్ ఆడే తాగిండు బాటిల్లో.
నువ్వు తాగినా?
తాగిన. ఆవులకు వాటర్ తాగిపించి నేను వాటర్ తాగి వరగాడు వాటర్ తాగిండు. ఇంకా ఇక్కడికి నీకు వాటర్ తీసుకొని వచ్చేసినాం. ఇంకా ఆవులను షెడ్లో కట్టేసి గడ్డేసిన ఇంక ఇక్కడికి వచ్చిన. దంతే లేదు అక్కడ కూడా ఏడబెట్టిండు నాయన.
ఏమో ఎడబెట్టినా
సరే పట్టు లేకున్నా సరే దొబ్బినే అయితే కలుసుకోను. వడ్లు ఎత్తడానికి ఎండ వచ్చే కదా ఇప్పుడు, మంచిగా ఉంది కదా. అగో ఎండ చూడు ఎట్లా వచ్చేసింది.
అవు ఇప్పుడు వచ్చింది. కానీ ఇక్కడ నేను
మళ్ళీ సడన్గా వాతావరణం చేంజ్ అయితే ఏం చేయలేము.
అంటే ఎత్తొచ్చు, కానీ నేను టమాటా తోట కలుస్తున్నా కాబట్టి అది ఇది రెండు ఒకసారి కావు. పొద్దున్న ఎత్తుదాం ఎందుకైనా మంచి పెడదామా.
నింపి పెడదామా లేకపోతే సంచులు నింపి పడేం కప్పి పెడదామా? అంటే కుట్టడానికి కూడా కొంచెం ఇబ్బంది ఏమవుతుంది పడు. పొద్దున కాకపోతే పొద్దున నింపితే నాయన ఉంటాడు, సంచులు కుట్టేస్తాడు, ఆటోలు వేసుకొని పోవచ్చు ఒకటేసారి.
పొద్దున అయితే నాయన వస్తాడు, సంచులు కొట్టేస్తాడు.
సరే పట్టు మరి,
ఇప్పుడు నింపుతాం కానీ నీకు సంచులు కుట్టడానికి రాదు.
నాకు సంచులు కుట్టడానికి రాదు, మళ్ళీ ఇక ఇబ్బంది అవుతుంది ఇక ఎందుకు.
అందుకే ఇప్పుడు నేను టమాటా తోట కలుస్తా.
మన వల్ల ఏ పని చేయాలి, మన వల్ల కాని పని ఎప్పుడైనా సరే చేయొద్దు కదా.
అంతేగా.
వాటర్ కదా
తాత
తాగుతా.
తాగినా నువ్వు?
తాగినా అంటే ఇప్పుడు తాగా, నువ్వు దగ్గర పెడతా నీడకి, నువ్వు వర్క్ చేస్తున్నావు కదా.
సరే.
చేను దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత స్వప్న అయితే అన్నం పెట్టింది పొయ్యి పైన. అన్నమే కదా,
అన్నమే పెట్టిన.
అయిందా మరి?
కాలే అయికొచ్చింది.
బయట గాలి వస్తుంది బాగా, అందుకని ఇంకా బయట పెట్టకుండా ఇంట్లో ఉన్న కట్టెల పొయ్యిలోనే వంట చేస్తుంది స్వప్న.
లోపల.
మంట అయితే మస్తు మంతుంది, కానీ పొగ వస్తుంది మంటతో పాటు.
అవు. పొగ ఇక్కడ సైడ్ వస్తుంది, మన సైడ్. ఆ కిటికీ నుంచి గాలి వస్తుంది కదా.
కిటికీ కిటికీల నుంచి బయటికి వెళ్ళాల్సింది వాస్తవానికి.
ఆ,
కాకపోతే ఏమవుతుందంటే ఆ కిటికీల నుంచి ఇక్కడ గాలి వస్తుంది, అందుకు గాలి లోపలికి వస్తుంది కాబట్టి పొగ బయటికి వెళ్ళడం లేదు.
అవు.
ఆడ ఇక్కడ ఈ డోర్ దగ్గర నుంచి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, నా సైడ్ వస్తుంది పొగ.
ఉమ్, ఉమ్, అవును.
గాలి లేకపోతే అక్కడ కిటికీల నుంచే బయటికి వెళ్ళిపోతుంది అది.
ఆ,
అట్లా అవుతుంది.
ఉమ్.
కాలేదా మరి అన్నం?
కాలే.
ఉడుకు ఉడికిందా బాగా? ఏమంటారు దాన్ని? మంచిగా ఉడికితే ఏమంటారు?
అయి
చిచ్చుడుకా ఏమంటారుగా,
చిచ్చుడుకు పట్టింది.
చిచ్చుడుకు పట్టింది అంటారా?
ఆ, ఉడికింది.
అంటే కొంచెం ఉడుకుతుంది, ఇంకా మంచి ఉడుకు ఉడుకుకుంటా ఉంది.
అంటే అంటే కొంచెం ఉడికింది, కొంచెం ఉడకలేదు కాబట్టి.
ఉడు ఉడికింది, ఇంకా ఉడుకుతుంది అట్లా అన్నట్టు.
ఆ,
పూర్తి స్థాయిలో ఉడకలేదు, ఇంకా ఉడుకుతుంది అనేదాన్ని సిచ్చుడు పట్టిందో ఏమంటారు అట్లా.
ఆ.
అమ్మ అంటది బాగా అట్లా, అందుకని అంటున్నా.
ఉమ్.
ఇంకా ఏం కూర ఇప్పుడు?
పొద్దున్న పప్పు.
మార్నింగ్ పప్పేనా?
ఉమ్.
ఆనంకాయ పప్పు కదా.
ఆ, అవును.
కామెంట్ చేసిరు కదా పప్పు అనొద్దు, పప్పు అనాలి, పప్పు కర్రీ అనొద్దని, లేదా ఆనంకాయ కర్రీ అనాలి, ఇంకేం ఆనంకాయ పప్పు అనాలి, ఆనంకాయ పప్పు అనాలంట.
ఉమ్. ఆనంకాయ పప్పు. ఉమ్.
లేదంటే ఏం కూర చేస్తున్నావు అంటే పప్పు అని చెప్పాలి, పప్పు కర్రీ అనొద్దంట కదా.
ఉమ్. అవును, నాకు తెలుసు.
కదా
కాకపోతే నువ్వు చెప్తున్నావు కాబట్టి.
నేను పప్పు కర్రీ అనరా అని చెప్తా, అందుకని నువ్వు పప్పు కర్రీ అంటావు.
ఆ, ఆ,
అంటే నేను మధ్యలో మధ్యలో పప్పు కర్రీ అంటుంటా, నువ్వు అట్లానే అంటుంటావు అన్నట్టు.
ఆ.
దాదాపు నువ్వు పప్పే అంటావు.
పప్పే అంట. ఆనకాయ పప్పు చేసినప్పుడు గిన ఆనంకాయ పప్పు అంట. మునక్కాయలు వేసినప్పుడు మునక్కాయ పప్పు, పాలకూర పప్పు.
మునక్కాయ పప్పు అంటావు. పాలకూర వేసినప్పుడు పాలకూర పప్పు అని చెప్తావు.
ఆ, ఇట్లా నీకు చెప్తే.
నేనేం చేస్తా అంటే పాలకూర పప్పు కర్రీ అని చెప్పురా అంట, ఆనంకాయ పప్పు కర్రీ అని చెప్పురా అంట కదా.
ఆ, అవును.
అట్లా మిస్టేక్ అవుతుంది.
ఉమ్.
అంటే నీకు వచ్చిన స్లాంగ్ కాకుండా నేను దాన్ని మారుస్తున్నా కొంచెం.
అట్లా.
అట్లానో దనడం వల్ల నీకు వచ్చింది పోతుంది, ఇంకా <laughs> వేరే వస్తుంది కదా.
ఉమ్.
ఓకే, ఇప్పటి నుంచి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా
అంటే నా ఇష్టం వచ్చినట్లు.
అంటే నీ స్లాంగ్, నీ సొంత భాష ఉంటుందిగా అది.
ఉమ్. ఆ.
అంటే ఒకరొకరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా మాట్లాడే విధానము. నీకు వచ్చే నీకు మాట్లాడే విధానం ఎట్లుంటుందో అట్లా అంటున్నా.
సరే.
ఇప్పుడు నేను మాట్లాడే విధానం ఒక రకంగా ఉంటుంది నా భాష. వ్యక్తిగతంగా కొందరు మాట్లాడేది ఒక్కొక్క రకంగా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అట్లా అన్నట్టు. బాగా మసిలినట్టుంది, బురుగు బురుగు వచ్చేసింది. గిన్నెకింద ఇంతగానం బ్లాక్ అయ్యింది.
మాసి పొగ వస్తుంది కదా.
కొంచెం మసలాలి కదా, మసలాలా ఉడకాలి? ఉడకాలి, కొంచెం ఉడకాలి.
ఉడకాలి.
మసలాలు అనేటివి చాయ్ కానీ చార్లు కానీ ఇంకేంటివి
అంతే. అంబలి అంబలి మసులుతుంది.
కూరలు, అంబలి కూరలు అవి. ఉడకాలు అనేటివి గింజలు లాంటివి, చికెన్ కానీ మటన్ కానీ అన్నం కానీ వెజిటేబుల్స్ కానీ అవి ఉడకాలనాలి అన్నట్టు కదా.
అవును.
ఇప్పుడు దీన్ని ఉడకాలనాలి, మసలాలు అనొద్దు కదా. నాకు మసలాలు అని వస్తుంది అందుకని అంటున్నా, గుర్తు చేసుకుంటున్నా ఏమేమి అనాలని. అయిపోయిందా మంట పని? మెల్లగా మంట చల్లారుతుంటివి కదా, అదే బొగ్గుల కోసం అని. మంచి మంచి కట్టెలు ఉన్నప్పుడు చల్లారుతుంటివి కదా బొగ్గులు.
అన్నం అయి అన్నం అయిన తర్వాత
అన్నం అయిన తర్వాత మొత్తం ఉంగళాలన్నీ బయటికి తీసేసి చల్లార్పుతావు కదా.
అన్
చల్లార్పి ఆరిపోయిన తర్వాత పొ ఇప్పుడే వేస్తావా? ఆరిపోయిన తర్వాత సంచిలో బొగ్గులల్లో పొద్దున వేస్తావా?
పొద్దునే వేస్తాం. ఇప్పుడు వేస్తే కొంచెం ఉంగలం ఉంగలం ఉంటుంది కదా.
అందులో ఏదన్నా కొంచెం కరెక్టు ఏదన్నా ఆరిపోంది ఉంటే ఆ సంచి మొత్తం అంటుకపోతుంది.
పొద్దున వరకు అయితే చల్లగా అయిపోతాయి.
అది నైటే చల్లారిపోతుంది. ఏమన్నా ఆరిపోంది ఉన్నా కూడా మొత్తం ఆరిపోతుంది అన్నట్టు. బాగా వేడి వస్తుంది కదా ఉంచుతుంటే, ఆవిరి నీ ముఖానికి తగులుకుంటా బయటకు పోతుంది, చూస్తుంటే కనిపిస్తుంది.
అవును.
చక్కగా గిన్నెలకి వెళ్ళొచ్చి ముఖానికి తగిలి బయటకు పోతుంది, సెగ అనిపిస్తలేదా మరి?
అనిపిస్తుంది.
అయినా అన్నం చేయాలంటే అట్లాంటివి తట్టుకోవాలన్నట్టు. దానిపైన ఏదైనా పెట్టాలా ఇట్లా మరి?
ఏదానిపైన
దానిపైన ఇట్లా నీ సైడ్ రాకుండా ఇట్లా అడ్డం
ఏం వద్దులే.
ఏమొద్దా? ఊదేస్తుండాలి గాలి బాగా ఊదితే అట్లా సైడ్కి వెళ్ళిపోతుంది అది కొంచెం అప్పుడప్పుడు.
అక్కడ కట్టెల పొగ వస్తుంది.
అవును, వీటి చల్లారిపేస్తే అయిపోతున్నాయి కదా మరి.
అంటే అన్నము మిగిలాలి కదా.
మళ్ళీ మంట అవసరం కదా లైట్గా.
కొంచెం కొంచెం అన్నం దింపేసిన తర్వాత పొయ్యి మొత్తం చల్లారితే అయిపోతుంది.
అవును, గ్యాస్ పైన పెట్టవచ్చుగా, కొంచెమే ఉంది కదా అన్నం ఇప్పుడు ఉండేది.
అవును, కానీ ఇంకా కట్టెల పైనే పెట్టిన రోజు పె
గ్యాస్ అయిపోతుంది అని గ్యాస్ ఆదా చేస్తున్నాం అన్నట్టు కదా.
అట్లని కాదు, రోజు కట్టెల పైనే ఉంటాం కాబట్టి అదే అలవాటుకి ఇక అట్లే పొయ్యి ముట్టించి.
వంట అంటేనే కట్టెల పొయ్యి ముట్టించుకోవడమే అన్నట్టు నీ ఉద్దేశం.
ఆ, అవును.
వంట అంటున్నా కానీ కట్టెలే, కట్టెల పొయ్యి
ఆ,
బాగా అలవాటు పడింది కదా.
అవును.
చాయ్ మాత్రం సిలిండర్ పైన పెడతారు. చాయ్ ఎప్పుడప్పుడు కర్రీలు ఉన్నప్పుడు, మటన్ కర్రీ చికెన్ కర్రీ ఏమైనా కర్రీస్ ఉన్నప్పుడు ఇంట్లో దగ్గరగా అది కొద్దిగా చేస్తేనే సిలిండర్, మళ్ళీ అందరికి సరిపడేటట్టు చేస్తే కట్టెల పొయ్యే.
చాయ్, పాలు. ఉమ్, అవును.
ఓన్లీ చాయ్ మా చాయ్ పాలు మాత్రమే పెడతారు అనుకుంటా నాకు తెలిసి సిలిండర్ పైన.
అంటే ఇక పిల్లలు
పప్పు ఉడకబెట్టేటప్పుడు కుక్కర్ పెట్టినప్పుడు సిలిండర్ యూజ్ చేస్తున్నావు. ఇంకా దేనికి యూజ్ చేస్తున్నావు సిలిండర్?
ఆ, ఎప్పుడన్నా ఒకసారి టిఫిన్ చేస్తే గ్యాస్ పైన.
టిఫిన్ చేస్తే వాడుతున్నావు, పాలు చాయ్, ఇంకా పప్పు ఉడకబెట్టినప్పుడు కుక్కర్ వేసినప్పుడు, ఇంకా దేనికి?
ఉమ్, ఉమ్, పిల్లలకి ఎగ్స్ కానీ ఉడకబెడితే.
పిల్లలకు ఏమైనా కర్రీస్ చేసినప్పుడు అది సిలిండర్ పైన ఎగ్స్ ఆమ్లెట్స్ కానీ అట్లాంటివి కానీ ఇంకా అంతే.
ఉమ్, అంతే ఇక చిన్న చిన్నవి.
మిగతా వంట మొత్తం కట్టెల పొయ్యే.
ఆ,
చిన్న వంట ఏదైనా ఉంటే అది సిలిండర్.
ఉమ్.
మెల్లగా మెల్లగా బయట ఉండడం చాలా సేఫ్టీ ఉంది కదా.
బయట చాలా గాలి వస్తుంది కదా.
ఓ ఇంట్లో ఇట్లా వంట చేయాలంటే చాలా కష్టం నాయన, పొగ వేడి అబ్బా.
అవును.
అందుకే బయట పెట్టుకుంటారు మీరు పొయ్యి.
ఉమ్,
దీనికి ఇంకొకటి అంటే ఇది ఉంది కదా కిటికీ, ఇటు సైడ్ కాకుండా వేరే సైడ్లో ఉండేది ఉండేనే.
ఉమ్, ఉమ్. అంటే పొయ్యి దగ్గరనే ఉంటుంది కదా కిటికీ.
పొయ్యి దగ్గర ఉంటేనే వెళ్తుందని పొయ్యి దగ్గర పెట్టారు కదా.
ఆ,
కానీ బయట నుంచి గాలి రావడం దానికి మైనస్ అయిపోతుంది.
ఆ. ఎప్పుడో ఒకసారి వస్తుంది గాలి, రోజు వస్తుంది.
అంటే రెగ్యులర్గా పొగ దానిలోంచే బయటికి వెళ్ళిపోతుంది. ఆడ పడింది కదా బాగా మష అయింది కదా పొయ్యి దగ్గర. ఇప్పుడు గాలి వచ్చినప్పుడు మాత్రం ఇబ్బంది.
అంతే.
ఓకేనా, అయినట్టేనా?
ఆ,
ఉమగిలితే దించేస్తే అన్నం అయినట్టే ఇంకా.
అంతే.